తా వావ్ పేష్ తు, సా వావ్ పేష్ సు, జీమ్ వావ్ పేష్ జు, హా వావ్ పేష్ హు, ఖా వావ్ పేష్ హు, దాల్ వావ్ పేష్ దు, జాల్ వావ్ పేష్ జు, రా వావ్ పేష్ రు, జా వావ్ పేష్ జు, సీన్ వావ్ పేష్ సు, షీన్ వావ్ పేష్ షు, స్వాద్ వావ్ పేష్ సు, జ్వాద్ వావ్ పేష్ జు, త్వా వావ్ పేష్ తు, జ్వా వావ్ పేష్ జు, ఐన్ వావ్ పేష్ ఉ, గైన్ వావ్ పేష్ గు, ఫా వావ్ పేష్ ఫు, కాఫ్ వావ్ పేష్ ఉ, కాఫ్ వావ్ పేష్ కు, లామ్ వావ్ పేష్ లు, మీమ్ వావ్ పేష్ ము, నూన్ వావ్ పేష్ ను, వావ్ వావ్ పేష్ వు,
ఉమ్. కొంచెం లాగాలమ్మా. నూన్ వావ్ పేష్ ను.
నూన్ వావ్ పేష్ ను, వావ్ వావ్ పేష్ వు, హా వావ్ పేష్ హు, హంజా హంజా వావ్ పేష్ హు, యా యా వావ్ పేష్ you, noon wow పేష్ ను,
ఫస్ట్ రవా చదవాల. నూహు.
నూహు, నూన్ వావ్ పేష్ ను, హా వావ్ పేష్ హు,
హా వావ్ లేదు, హా పేష్ హు.
హా పేష్ హు, నూహు. తూరు, తా వావ్ పేష్ తూ, రా పేష్ రు, తూరు, తా వావ్ పేష్ తూ, తా వావ్ పేష్ తూ, బా వావ్ పేష్ బు, తూబు,
ఉమ్. తూబు.
తూబు. నూన్ వావ్ పేష్ ను, రా పేష్ రు, నూరు. కాఫ్ అలిఫ్ జబర్ కా, కా, కాలు, కాఫ్ అలిఫ్ జబర్ కా, లామ్ వావ్ పేష్ లు, కాలు.
కాలు.
యా వావ్ పేష్ you, yeah wow పేష్ you,
హా యా జెర్ he,
హా యా జెర్ హి, you హి,
యూహీ. యకూము.
యకూము, యా జబర్ యా, కాఫ్ వావ్ పేష్ కు, యు, యకు, మీమ్ పేష్ ము, యకూము, తా జబర్ తా, కాఫ్ వావ్ పేష్ కు, తకు, నూన్ వావ్ పేష్ ను, తక్, నూన్ పేష్ ను, నూన్ పేష్ ను, తకూను.
యకూ. నూను వావ్ ఉంది అక్కడ, చూసి చదువమ్మా. నువ్వు అటు చదివితే నేను ముందుకు పంపిను సభకు.
ముస్లిమూన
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 కారూను
కారూను
దాఖిరూన
దాఖిరూన
ముస్లిమూన.
ముస్లిమూన.
మీమ్ సీన్ పేష్ ముస్,
మీమ్ సీన్ పేష్ ముస్, లామ్ జేర్ లి, ముస్లి,
లామ్ జేర్లి ముస్లి, మీమ్ వావ్ పేష్ మూ,
మీమ్ వావ్ పేష్ ము, ముస్లిము.
ముస్లిమూ. నూన్ జబర్నా ముస్లిమూన.
నూన్ జబర్నా ముస్లిమూన.
కారూను
కారూను.
కాఫ్ అలిఫ్ జబర్ కా,
కాఫ్ అలిఫ్ జబర్ కా, రా వావ్ పేష్ రు, కారు.
రా వావ్ పేష్ రూ, కారు. నూన్ పేష్ ను, కారూను.
నూన్ పేష్ ను, కారూను.
దాఖిరూన
దాఖిరూన.
దాల్ అలిఫ్ జబర్ దా,
దాల్ అలిఫ్ జబర్ దా, ఖా జేర్
ఖా జేర్ ఖి, దాఖి, రా వావ్ పేష్ రూ, దాఖిరు.
దాఖి, రా వావ్ పేష్ రు, దాఖిరు.
నూన్ జబర్నా దాఖిరూన.
నూన్ జబర్నా దాఖిరూన.
రేపు ఎక్కడి నుంచి చదువుకొని రా, సరేనా? ఇక్కడ దాకా తప్పు బాకుండా చెప్పాలా. ఫస్ట్ రవా చదవాలి, తర్వాత హిజ్జ చేయాలి, సరేనా?
పద్యం పద్యమా?
చదువు. నువ్వు చదివా హీరో, చదివేది లేదు ఏమీ లేదు. కానీ హౌస్బిల్లా బిస్మిల్లా చెప్పు.
అలిఫ్ أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم.
బోలో. కేవలం ఏం చేయాలో నిన్ను చదువు.
అలిఫ్ లామ్ లామ్ అలిఫ్ జిమ్ అలిఫ్ లామ్ అలిఫ్ మిమ్ అలిఫ్ లామ్ అలిఫ్
పడో చదువు అమ్మా.
లామ్ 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 అలిఫ్ బా అలిఫ్ లామ్ లామ్ అలిఫ్ లామ్ జిమ్ లామ్ అలిఫ్ లామ్ బా లామ్ అలిఫ్ బా లామ్ బా వచ్చింది.
ఎక్కడుంది? ఎక్కడ తప్పు చదువుతున్నావు, కరెక్ట్ చదువు. చదువు.
కాఫ్ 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 బా కాఫ్ తా కాఫ్ అలిఫ్ కాఫ్ అలిఫ్ బా కాఫ్ సా తా
తా ఇక్కడ చూడు, ఇక్కడ చూడు అమ్మా, ఇక్కడ చూసి చదువు. ఫస్ట్ ఏముంది? బా కాఫ్ తా.
బా కాఫ్ తా బా
ఫస్ట్ ఏముంది?
సా
తా ఉంది.
తా కాఫ్ సా
బా తా సా నూన్ యా.
బా తా సా నూన్ యా
బా అలిఫ్ తా అలిఫ్ సా అలిఫ్ నూన్ అలిఫ్
బా అలిఫ్ తా అలిఫ్ సా అలిఫ్ నూన్ అలిఫ్
యా అలిఫ్ బా సీన్.
యా అలిఫ్ బా సీన్ బా అలిఫ్ తా అలిఫ్.
బా అలిఫ్ తా అలిఫ్. నిద్రపోతున్నావేంది?
కాదు.
స్కూలుకు పోవాలి.
తా అలిఫ్, సా అలిఫ్, నూన్ అలిఫ్, యా అలిఫ్, బాసీన్.
త అలిఫ్, స అలిఫ్, నూన్ అలిఫ్, యా అలిఫ్, బాసీన్,
ఉమ్.
బ అలిఫ్, త అలిఫ్, బ అలిఫ్.
బా అలిఫ్. ఉమ్. ఉమ్. అక్కడ చూడమ్మా, ఏ అక్షరం ఉంది?
మూడు అక్షరాలు ఉన్నాయి.
మూడు నుక్తాలు ఉన్నాయి, మూడు చుక్కలు ఉన్నాయి. అంటే ఏమైద్ది?
బ అలిఫ్.
సా ఇద్ది. సాకే తీన్ నుక్తే.
సాకే తిన్నొకటే.
ఉమ్, సా అలిఫ్.
స అలిఫ్.
ఉమ్,
ఒకటి ఉంటే
ఉమ్.
బై the తాయిద్ద.
కింద ఉందనుకో బా అయిద్ది, పైన ఉంటే నూనె అయిద్ది.
నూన్ అలిఫ్,
ఉమ్,
బ అలిఫ్.
ఉహు,
రెండు ఉంటే
ఉమ్.
తాయిద్ద.
కింద యా యా.
యా అలిఫ్, సీన్ అలిఫ్.
ఉమ్. అక్కడ చూడమ్మా,
సీన్
ఫస్ట్ ఏముంది?
ఒకటి ఉంది.
ఉమ్, మరి ఏమైద్ది అది? ఏమైద్ది?
నూన్
చెప్పిందిగా దీది.
బా బాసీన్ బాసిన్.
ఆ. స్కూల్లో బాగా చదువుతావు సిరాజ్ నువ్వు? ఏమనిద్ది టీచర్ నిన్ను? ఏమందా? ఏమన్న కాడికి చదవటం దేనికయ్యా? ఏం సిరాజు, చదువు చదువు, టైం అవుతుంది, టిఫిన్ చేయాలా వెళ్ళాలా?
అవన్నీ చదవాలిగా.
అవన్నీ వద్దు, నీ సభకు నువ్వు చదువు.
బ త అలిఫ్,
అక్కడ చూడు,
బ బ అలిఫ్, బ అలిఫ్, త అలిఫ్, బ స అలిఫ్, బ త స.
నువ్వు ఆగమ్మి. ఆ, ఆ, ఉమ్. కాదు కాదు, అక్కడ చూడమ్మా, ఇప్పుడేగా చెప్పింది, పైన ఉంటే ఒక చొక్కు ఉంటే ఏమైద్ది?
నూన్ ను అలిఫ్.
ఆ, ఉమ్.
రెండు చుక్కలు ఉంటాయి. ఎనిమిది.
అక్కడ చూడు ఏమైద్దో, కరెక్ట్గా చూడు, ఆలోచించు కొంచెం. అమ్మో పెద్ద సైంటిస్టు.
స
యా.
యా అలిఫ్,
ఆ,
ఇందాక చెప్పాగా. బాసిన్ బాసిన్.
బాసీన్. ఉమ్. సరే కానీ కొత్త దువా ఏం నేర్చుకున్నావు? అన్నం తినేటప్పుడు దువా మర్చిపోతే ఏం చదవాలా?
ఔజుబిల్లాహి
బిస్మిల్లాహి.
బిస్మిల్లాహి అవ్వలహు వాహిరాహు.
ఉమ్. ఓ షబ్బాష్. ఉమ్.
అది ఎన్ని వచ్చినాయో చూడు.
సరే, సలాం ఎట్ట చెప్పాలా?
అస్సలాము అలైకుం.
ఇంకా
వాలేకుమ్
వరహ్మతుల్లాహి
అల్హమ్దులిల్లాహి
వరహ్మతుల్లాహి
వరహ్మతుల్లాహి
మంది చూసిన.
వబరకాతుహు.
వబరకాతు.
ఆ, మరి దీపావళి నుంచి మీరు సబకులు కూడా తీసుకోవాలా నువ్వు మీ దీది. మరి రోజు ఇట్ట తొందరగా స్నానం చేసి కూర్చుంటే సబకులు చదువుకోవచ్చుగా.
సబతులు చదువుకొని బొమ్మలు వెలక్కోవచ్చు.
ఆ, బాంబులు పేలుస్తావు, చదవటం లేదు కానీ ఏం లేదు కానీ. రేపటి నుంచి తొందరగా లెగవాలా మరి, సరేనా? సరే, దువా చెప్పు. సుబానల్లాహి.
సుబ్హానల్లాహి వబిహమ్దిహి సుబ్హానకల్లాహుమ్మ
ఉమ్, ఉమ్, ఉమ్,
వబిహమ్దిక అహమ్దిక వనష్హదు అల్లా ఇలాహ
ఉమ్. వనషహదు అల్లా ఇలాహ ఇల్లా అంత వనస్తగ్ఫిరుక వనతూబు ఇలైక్.
ఇల్లా అంత వనస్తగ్ఫిరుక వనతూబు ఇలైక్ సుబ్హాన రబ్బిక
సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి రబ్బిల్ ఇజ్జతి అమ్మా అమ్మా యసిఫూన్ వస్సలామున్ అలల్ ముర్సలీన్.
రబ్బిల్ ఇజ్జతి రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వస్సలామున్ అలల్ ముస్లిమీన్
సలాం చెప్పు.
అస్సలాము
ఉం?
వాలేకుమ్ సలాం. ఎన్ని వచ్చినాయి? ఎన్ని వచ్చినాయి?